మరి వెనక్కి తిరిగి చూసుకుంటే దేవుడు మా జీవితంలో ఎన్నో అనేకమైన మేళ్ళు చేశాడు. 2013వ సంవత్సరంలో మరి మా వివాహం జరిగింది. అలానే 2014వ సంవత్సరంలో నేను కన్సీవ్ అయ్యాను. 2015వ సంవత్సరంలో నా పెద్ద కుమార్తె జయా జోసెఫిన్ జన్మించింది. సో దేవుడు 2013లో వివాహం అయిన తర్వాత దేవుడు నాకు ఒక వాగ్దానాన్ని ఇచ్చాడు. అదేంటంటే కీర్తనలు 113:9 ప్రకారము ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషం గల తల్లిగాను చేయును, యెహోవాను స్తుతించుడి అని. అప్పుడు ఈ వాగ్దానం చూసినప్పుడు నాకేమీ అర్థం కాలేదు, కుమారుల సంతోషం గల తల్లిగాను. సో మేము ఎలా అయితేనేమి దేవుడు వాగ్దానం ఇచ్చాడు. మొదట కుమారుడే 100% కాదండి, 200% అనుకున్నాం కుమారుని ఇస్తాడు అని. ఎందుకంటే వాగ్దానం వచ్చింది. సో వాగ్దానం ఇచ్చిన దేవుడు ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాడు అని అనుకున్నాం. సో 2015లో జయా జోసెఫిన్ పుట్టింది. ఆ తర్వాత 2016లో మరలా కన్సీవ్ అయ్యాను. సరే, గర్భఫలం అనేది దేవుడు ఇచ్చిన దానం కదండి. మరలా కన్సీవ్ అయ్యాను. సరే, ప్రార్థన చేసుకున్నాను. ప్రార్థన చేసుకొని ఒక వాక్యం చదువుకున్నాను. యెషయా గ్రంథం 66:7 ఇలా రాయబడింది, ప్రసవ వేదన పడక మునుపే ఆమె పిల్లను కనినది, నొప్పులు తగలక మునుపు మగపిల్లను కనినది అని ఉంది. సో ఓహో, నాకు ఫస్ట్ ఒక కుమార్తె పుట్టింది 2015లో. సో 2016లో దేవుడు వాగ్దానం చేశాడు, నొప్పులు తగలక మునిపే ఒక కుమారుని మగపిల్లను కనినది అన్న వాగ్దానాన్ని ఇచ్చాడు దేవుడు. ఓహో, నెక్స్ట్ దేవుడు మాకు ఒక కుమారుని దయచేయబోతున్నాడని నేను స్తుతించాను. ఆ వాగ్దానం తీసుకున్నాను. సుమారు ఒక నెలలోనే నాకు మిస్క్యారేజ్ అవ్వడం జరిగింది. నేను చాలా షాక్ అయిపోయాను. అదేంటి, దేవుడు వాగ్దానం ఇచ్చాడు కదా, దేవుడు ఒక కుమారుని ఇస్తానని ఇట్లా మిస్క్యారేజ్ అవ్వడం ఏంటి అని నాకు అర్థం కాలేదు. బేబీ అప్పటికి 8 వీక్స్ ఓల్డ్ ఉండింది, కానీ మనకు తెలీదు కారణాలు. కానీ హార్ట్ బీట్ బేబీకి స్టాప్ అయిందని చెప్పారు డాక్టర్స్. సో కొన్ని కొన్ని ఎందుకు అలా జరుగుతాయి అనేది మన దగ్గర జవాబు ఉండదు, కానీ ఆయనకి, మన ప్రభువుకి సమస్తం ఎరిగిన దేవుడు, సమస్తం తెలుసు కదండి. సో బాధ వేసింది, అంటే ఒక చిన్న ప్రాణి మన అలా మరణించడం అనేది ఎంతో బాధ కలిగించింది. సరే, అలా 2016 డిసెంబర్లో ఆ సంఘటన జరిగింది. ఆ తర్వాత సరే దేవుడు వాగ్దానం ఇచ్చాడు, ఈసారి కాకపోయినా నెక్స్ట్ టైం అయినా దేవుడు ఇస్తాడు అన్న విశ్వాసంతో ఉన్నాము. సరిగా ఇంకొక 6 నెలల్లో 2017లో నేను మరలా కన్సీవ్ అవ్వడం జరిగింది. నాకు కొంత భయం వేసింది, కన్సీవ్ అయ్యాను సరే బాగానే ఉంది, మరలా మిస్క్యారేజ్ అయితే ఎట్లా అని చాలా డౌట్స్ ఉండింది నాకు. సో మరలా ప్రేయర్ చేసుకుంటే దేవుడు నాకు యెషయా 65:23 ప్రకారం వాగ్దానం చేశాడు. వారు వృధాగా ప్రయాసపడరు, ఆకస్మికంగా కలుగు అపాయము నుండుటకై పిల్లలు కనరు, ఆకస్మికముగా కలుగు అపాయమునకై వారు పిల్లలను కనరు అని దేవుడు స్పష్టంగా వాక్యం ద్వారా మాట్లాడారు. సో దేవుడే ఇది ఇస్తున్నాడు అని చాలా సంతోషం వేసింది. అట్లా ఆ సంవత్సరం అంతా మరి నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను. అలానే 2018 జనవరి 17న బిల్లి పుట్టడం జరిగింది. ఒకసారి దేవుడు నాకు మిస్క్యారేజ్ అయినప్పుడు ఒక వాగ్దానం ఇచ్చాడు. యెషయా 66:7 ప్రకారము ప్రసవ వేదన పడకముందు ఆమె పిల్లను కనినది, నొప్పులు తగల మునుపు మగపిల్లను కనినది అని. సో దేవుడు ఆల్రెడీ చెప్పేశారు, ఒక కుమారుని పుట్టబోతున్నాను. మేము బాగా ఎంతగానో సంతోషించాం మేమందరం. సో అలానే 2018 17 జనవరి నెలలో బిల్లి పుట్టడం జరిగింది. నిజంగానే ప్రెగ్నెన్సీ సమయం అంతా కూడా నేను నిజంగా ఒక్క నొప్పి, కొంతమంది చేయి నొప్పి, కాలు నొప్పి అని ఎన్నో బ్యాక్ పెయిన్ అని ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ నేను ఎంతో సంతోషంగా దేవుని స్తుతిస్తూ ఉండేదాన్ని. నాకు చిన్న నొప్పి అనేది ఎలా అయితే వాగ్దానం ఇచ్చాడో దేవుడు, అట్లనే చిన్న నొప్పి అనేది తెలియకుండా సిజేరియన్ చేసినప్పటికీ కూడా నాకు అసలు వితిన్ ఒక 4-5 డేస్లో లేచి నడవడం, నా పనులు నేను చేసుకోవడం అన్నీ దేవుడు ఎంతగానో సహాయం చేశాడు. సరేలే అని దేవుడు మరి ఇద్దరిని ఇచ్చాడు. ఇంకా చాలు మాకు పిల్లలు అనుకున్నాం. అలాంటి సమయంలో మరి బిల్లి పెద్దగా అవుతుండగా బిల్లికి 9 నెలలు వచ్చినప్పుడు మరి నాకు ఒకరోజు అసలు ఒంట్లో బాగాలేదు, కళ్ళు తిరిగి పడిపోతే హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది. సో వాళ్ళు అన్ని టెస్టులు చేశారు, ఏం లేదమ్మా లో బీపీ అని పంపించారు. నేను చాలా బాధపడ్డాను, ఏంటి దేవుడు ఎప్పుడు ఇంత చిన్న సిక్నెస్ అనేది నా ఒంట్లో నేను ఎప్పుడు చూడలేదు, ఏంటి ఇలా జరిగింది ప్రభా, ఏంటి ఇలా అయింది, నాకేమైనా ప్రాబ్లం ఉందా, ఏంటి ప్రభా, నేను ఎవరిని అడగలేను, నా దేవుడిని అడిగాను. అడిగితే ఆ రోజు రాత్రి దేవుడు ఒక దర్శనాన్ని చూపించాడు. 2 నక్షత్రాల పక్కన ఒక చిన్న చుక్క కనిపించింది. సో వెంటనే నా హస్బెండ్, నా భర్త గారికి నేను చెప్పడం జరిగింది, ఇట్లా నాకు రాత్రి ఒక కల వచ్చింది, ఆ దర్శనంలో నేను 2 మంచి బ్రైట్ స్టార్స్ పక్కన ఒక చిన్న చుక్కలాగా చూశాను అంటే, ఇంకా అప్పుడు తను గ్రహించుకొని వెంటనే నన్ను ఇమీడియట్గా ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయటం జరిగింది. అట్లా అప్పటికి 3 months అయిపోయింది నేను కన్సీవ్ అయ్యి. అట్లా నేను థర్డ్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. అప్పుడు మరలా నేను ఏంటి ప్రభా నీ చిత్తం ఏంటి అని వాగ్దానం తీసుకొని ప్రార్థన చేసినప్పుడు దేవుడు 2వ సమూయేలు 7:13 ప్రకారం అతడు నా మందిరంను కట్టించును అని ఉంది. మందిరాన్ని ఎవరు కట్టించారండి? సొలొమోను కదండి. సో అట్లా దేవుడు పేరుతో సహా మాకు బయలుపరచడం జరిగింది. మా ఇద్దరికి ఒక అలవాటు ఉంది, ఏదైనా వాగ్దానం తీసుకుంటాం, కానీ నా వాగ్దానం నా భర్త గారితో నేను పంచుకోను, అలానే నా భర్త గారు నాతో పంచుకోరు. అండర్లైన్ చేసుకొని డేట్ రాసి పెట్టుకుంటాం. సో నేను ఓపెన్ చేసి తన బైబిల్లో చూస్తే సేమ్ అట్లానే సొలొమోన్ అని పేరు పెట్టవలసిందిగా అని దేవుడు స్పష్టంగా వాగ్దానం చూపించా. అట్లా నా మూడవ కుమారుడు పుట్టాడు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఈనాడు ఎందరో పిల్లలు లేక 10 సంవత్సరాలు, 11 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఇలా ఎంతో బాధపడుతూ ఉన్నారు. ఎందరో ఎంతగానో దిగులు పడుతూ ఉన్నారు. నిజంగా ఆ బాధ వారు అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. మనం మాటలు సులభంగానే ఉంటుందేమో, కానీ వారు అనుభవించేది వారికే తెలుసు, వారు ఎంత వేదన అనుభవిస్తున్నారు. సో నా జీవితంలో ఒక్కొక్క వాగ్దానం దేవుడు అక్షరాల, ఒకవేళ అది ఆలస్యమైనప్పటికీ అక్షరాల వాగ్దానం ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు ఒక్కొక్క వాగ్దానాన్ని నెరవేరుస్తూ వచ్చాడండి. అసలు మొదట అసలు నాకు మ్యారేజ్ అయిన 1 year conceive అవ్వకపోతే జస్ట్ జనరల్ చెకప్కి వెళ్తే నాకు PCOD అనే ప్రాబ్లం ఉందని, అది జనరల్గా కామన్గా లేడీస్కి వచ్చే ప్రాబ్లం కదండి. సో ఉంది అని చాలా పెద్ద లిస్ట్ ఇచ్చింది డాక్టర్, ఇన్ని మెడికేషన్స్ వాడాలి, ఎప్పుడు పుడతారో మాకు తెలియదు అని. కానీ నేనైతే నాకు తెలిసి నేను ఒక్క మాత్ర కూడా వేసుకోలేదండి. కేవలం పెద్దలు యొక్క ప్రార్థనలు అలానే వాగ్దానాలు విశ్వసించామండి.